Welcome to Krish kitchen. ఈరోజు మీ అందరి కోసం నేను రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కమ్మని రాగి తోపతో వచ్చేసానండి. మీ అందరి కోసం ఈరోజు రాగి పిండి వల్ల మనకి ఉపయోగాలు చూద్దామండి. రాగి పిండి అనేది శరీరానికి చాలా చల్లదనాన్ని ఇస్తుందండి. అలాగే మనకి బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అట్లనే బాడీలో ఉన్న కొవ్వును కూడా కరిగిస్తుందండి. మనము దాన్ని తయారు చేసుకునే విధానం చూద్దాము. రాగి తోప తయారు చేసుకునే విధానము. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టి మూడు గ్లాసులు వాటర్ పోయాలండి. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకొని ఆ నీటిలో వేయాలి. ఆ నీరు మొత్తం బెల్లము కరిగి ఆ నీటిలో మొత్తం మరగాలండి. కరి మరిగిన తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. మరిగిన నీటిలోని ఒక గ్లాస్ పిండి, మూడు గ్లాసుల వాటర్కి ఒక గ్లాస్ పిండి తీసుకొని దాన్ని బాగా అట్లా కలుపుతూ కలుపు వాటర్ కలుపుతూ ఈ పిండి వేయాలండి. లేకపోతే ఉండలు ఉండలుగా అయిపోతుంది. మీరు చేసు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే పిండిని వాటర్లో కలిపి కూడా పోసుకోవచ్చండి. కొంచెం ముద్దగా వాటర్లో కలిపి పోసుకోవచ్చు. అట్లా కలపాలండి. చూడండి, అట్లా కలపడం కలుపుతూ కలుపుతూ ఉండటం వల్ల ఆ ఆ పిండి అనేది బాగా దాంట్లో వాటర్లో మిక్స్ అయిపోతుందండి. అట్లా మిక్స్ అయిపోయి ఇంకో మనకి ఇట్లా తోపలా రెడీ అవుతుంది. అట్లా బాగా కలుపుతూనే ఉండాలి. వా మనము కలపడం వల్లనే అది లోపల ఉన్న పిండి ఉండలు కట్టినా కూడా మొత్తం అంతా మిక్స్ అయిపోతుందండి. మిక్స్ అయిపోయి మనకి మంచిగా తయారవుతుంది. అలాగే రాగి మనము ఇందులో బెల్లం వేసాము. బెల్లం కాకుండా మనం నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇంకోండి, మనం కొంచెం నేను కొంచెం వెన్న నెయ్యి కలిపి తీసుకున్నానండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. ఎందుకంటే నడుముకి వే చాలా బలం అండి నెయ్యి. అట్లాగే ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయి. ఇప్పుడు రాగి పిండి కూడా మనకి ఎముకలు దృఢంగా తయారవడానికి, మనకి మధుమేహం తగ్గడానికి, ప్లస్ మనము రక్తాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి వాటికి కూడా ఉపయోగపడుతుంది. అయిపోయిందండి రాగి తోప. దాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. సర్వ్ చేసుకొని మనకి కా కావాలనుకుంటే పైన కూడా ఒక ఒక one table two two table spoons నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి మంచిగా రాగి తోప అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉంటుందండి. మనము చెప్పా కదా మీకు, ఇట్లా బెల్లంతో తినలేని వాళ్ళు నార్మల్గా మనము సాల్ట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు. ఇంకా ఈ రాగి పిండితోటి మనము లడ్డూలాగా చేసుకోవచ్చు, జావలాగా అంబలి కాసుకోవచ్చు. అంబలి అనేది పూర్వం నుండి అందరికీ తెలుసు. అంబల్లా కాసుకొని అందులో మజ్జిగ కూడా కలుపుకొని తాగవచ్చు తాగవచ్చండి. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. బాయ్.